అనపర్తి రైల్వే స్టేషన్ను అమృత భారత్ పథకం కింద ఇరవై నాలుగు కోట్లతో అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రైల్వే స్టేషన్ను ఎమ్మెల్యే మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిక్కవోలు స్టేషన్ అభివృద్ధి విషయంలో చిన్న సమస్యలున్నాయని త్వరలోనే పనులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి రైల్వే స్టేషన్లో గజశక్తి బృంద సభ్యులు, railway senior section engineer Srinivas, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ అమృత భారత్ పథకంలో భాగంగా అనపర్తి రైల్వే స్టేషన్ని దాదాపు ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఖర్చుతో అభివృద్ధి చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అమృత భారత్ పథకం ఫేజ్ వన్లో ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేశారు. అదేవిధంగా మొన్న ఏదైతే డిఆర్ఎం గారు కానీ ఎంపీ గారు కానీ ఒక సమీక్షా సమావేశం పెట్టారో అక్కడ బిక్కవోలు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆవశ్యకతని వారి ముందుంచడం, సెకండ్ ఫేజ్లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని స్పష్టంగా డిఆర్ఎం గారు తెలియజేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అనపర్తికి ఏదైతే ఫోర్ వన్ త్రీ గేటు గతంలో క్లోజ్ చేయడం, అప్పుడు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ నిర్మాణం చేయాలని ఆర్అండ్బి రైల్వే ఇద్దరూ కలిసి సంయుక్తంగా దాన్ని నిర్మాణం చేయాలని అప్పుడు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో అంచనాలు వేయడం, అంచనాలు ఆమోదించడం, దాన్ని టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ రోజు డిస్కస్ చేసినట్టుగా బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంతో పాటు మిగిలిన కార్యక్రమాలు ఇక్కడ ఆల్రెడీ అమృత భారత్ పథకంలో భాగంగా మొత్తం ఇరవై నాలుగు కోట్లతో రైల్వే స్టేషన్ అభివృద్ధి జరుగుతుంది. దాంట్లో పది కోట్లు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవుతుంది, పద్నాలుగు కోట్లతో రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతాయి. ఈ విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రైల్వేకి ఈరోజు ఈ బడ్జెట్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకొచ్చి కార్యక్రమాలు చేపడతా ఉంది. దానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మన ఎంపీ గారి సమావేశం ఏర్పాటు చేసి చొరవ తీసుకుని ఈ సమస్యల పరిష్కారానికి ఆవిడ చొరవ తీసుకున్నందుకు అదేవిధంగా డిఆర్ఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.